Hello friends, hello hello. చూడండి, షీనా తేమో వీళ్ళు ఆర్డర్ చేసుకున్నారు వస్తువులు. ఏమేం వస్తువులు అనేది చూడండి. Online shopping.
She's also crazy.
అవేంటి చెప్పులు చూపి కీర్తి, అవా నువ్వు ఆర్డర్ చేసినాయి? వావ్, సూపర్ ఉన్నాయి, కలర్ కలర్ బాగున్నాయి కీర్తి నిజంగా. నువ్వు బేబీ బేబీ పాప చెప్పులు చూడండి, చెప్పులు డ్రెస్లు. ఇక్కడ రా, ఏది? వావ్, చూడండి, షీన్లో ఆర్డర్ చేసుకుంది కీర్తి పాప, బాగున్నాయి.
مو صغير هذا عادي. مو صغير.
هذا كم؟
ايه 38.
كم اشتريتي؟
أنا؟
ها.
అవి నెయ్యి నేను ఆర్డర్ చేసుకుందాం అనుకున్నా, తర్వాత చేసుకుంటా. చెప్పులు సేమ్ అవి చేసిన మళ్ళీ క్యాన్సిల్ చేసిన.
كم؟ هذا مالك انت
చూడండి ఫ్రెండ్స్, అది తలకేసుకునేదంట. ఏదో క్లిప్ క్రేజీగా ఉందని కొనుక్కున్నాను అంతే ఫ్రెండ్స్.
كم كله كم؟
బాగుంది ఫ్రెండ్స్. నాయేవి ఫ్రెండ్స్? నా సామాన్ లేవు అసలు.
This is my carry bag. Daily ఇది ఓన్లీ 100 దినార్ మాత్రమే.
అంతేనా?
మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి.
ఓకే.
అది ఎట్లా ఓపెన్ చేయాలో రావట్లేదు. ఒక్క నా మొహం చూపించదు అబ్బా, నా మొహం బాగాలేదుగా ఈరోజు.
బాగుంది, నువ్వు ఎట్లున్నా బాగానే ఉన్నావు. అమ్మో, ఫైటింగ్ ఫైటింగ్ ఇద్దరు.
దీంట్లో ఎంత అన్నం పడుతుంది అసలు నాకు సరిపోద్ది. దీంట్లో బట్టే అన్నం వస్తుంది.
నేను అక్కడ ఎంత పెద్దగా కనిపించింది అది కదా.
أنا شوف big واجد big هذا.
هو كذي حتى shien انت في شغلات تشترينها بس بعدين يطلع وايد.
కాదు.
ఆర్డర్ చేస్తున్నారు.
నాయా అనుకున్నా, నాకే తెలియదు. 37.
This one إذا هذا offer واحد بيشتري نص دينار، هذا اثنين ثلاثة دينارين ونص. لا، نفس هذا كله.
పెద్ద కనిపించింది కదా కీర్తి దాంట్లో. షును హాదా?
ఏందో చిన్నది వచ్చింది. అంటే లోపల తడవదు. ఇది ఉంది చూడు, ఇలా ఉంది లోపల అయితే బాగుంది.
చూపి, లోపల బాగుందా?
బాగుంది, ఇలా ఉంది. మేబీ బాగానే ఉంటదని I feel, I think.
ఆ అమ్మాయి బట్టలు చూసుకుంటుంది.
ليش تسوي فيديو هذا؟
هي سوي فيديو، انت ما تسوي فيديو عادي.
لا، عشان شنو؟ لا.
هي سوي فيديو.
أنا سوي فيديو.
కొంచెం పెద్ద
అత్త యూట్యూబ్.
అక్క.
أقول حق اي شيء، اي شيء أنا أسوي فيديو.
ఏ చూడు, ఏ شيء انت حتى عادي. شوفي بنات، أنا بنات شنو يشتري سالون وناسة كل شيء كلام ودي. బాగానే ఉంది. కాదు, బాగానే ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది.
ఇది బాగుంది కదా?
ఇది బాగుంది, క్లాత్ బాగుంది కూడా ఇది. అదే కొంచెం. ఇది ఇంకో బ్యాగ్ చూపివా? ఇది కూడా బాగానే ఉంది. వావ్, సూపర్ కీర్తి.
ఇది ما شاء الله.
నువ్వు రెండు బ్యాగ్లా?
ఇది వర్క్కి వెళ్ళే లేడీస్కి చాలా యాక్చువల్గా తీసుకున్నది అందుకు. బ్యాక్ సైడ్ కూడా జిప్ ఉంది. ఇక్కడ కూడా మీ మొబైల్, ఏదైనా ఇంపార్టెంట్ ఫైల్స్ అవి పెట్టుకోవచ్చు.
అది కూడా చెప్పు, ఎవరు కొనిచ్చారు గిఫ్ట్ అని.
అది ఇది నాకు కొనిచ్చింది మా కోడలు. తన పేరు బేబీ. తను నా కోసం తను గిఫ్ట్ గా కొనిచ్చింది, తను గుర్తుగా పెట్టుకోవాలని తను కొనిచ్చింది ఇది నాకు.
ఎన్ని సంవత్సరాలైనా మా
ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటది, బాగుండాలని గట్టిగా ఉండేది సెలెక్ట్ చేసుకోమన్నది. నేను ఇది సెలెక్ట్ చేసుకున్నా.
బాగుంది.
నా టేస్ట్ నచ్చిందో లేదో, నా బ్యాగ్ ఎలా ఉందనేది కామెంట్స్ లో చెప్పండి ఫ్రెండ్స్.
సూపర్. ఓకే ఓకే.
బాగుంది.
ఈ కవర్ the cover.
అబ్బా, సూపర్. ఎవరన్నా పడితే సూపర్ పడుకో.
చూడు, చెప్పులు ఆర్డర్ చేసుకుంది. బాగున్నాయా బేబీ చెప్పులు?
ఏమో అక్క, ఇంకా ట్రై చేస్తున్నా.
బాగున్నాయి.
వావ్.
నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైం నేను ఆర్డర్ చేసుకుంటా.
شنو؟
Wow, super baby, super. నీకెవరు ఇచ్చారు చెప్పు.
ఓ మీ.
First one. Come.
This one thing.
First one is juicer. Juicer, first one.
Lemon juicer.
Lemon juicer.
Orange juicer. నిమ్మకాయ.
Then, next one. Next one.
ఆ సౌండ్ వస్తుంది.
Farida, you eat?
Come eat, Farida. Juice.
Ah, that one, the
Yeah. No.
That one,
Cutter, cutter.
Grinder, grinder, cutter.
Grinder.
Small. తెల్లగడ్డ.
Vegetable cutter. Next.
Intiro minna na your phone coming in my
మొహం చూడు, ముండ మొహం లాగా ముండ నా బట్ట కరెంట్దా?
Next one.
Current. Slipper.
Don't touch.
Wow.
నా చెప్పులు.
Don't touch. You wait to.
నా చెప్పులు.
Huh?
మేము అందరూ డబ్బులు ఖర్చు పెట్టి
Not this one. The other phone. This one new.
ఒక చెప్పు మా ఇండియా వస్తాడు.
అబ్బచ్చా.
What is next? Sandal.
భలే ఉన్నాయి బా చెప్పులు.
Next.
ఉన్నాయి బా.
ఇది orange juice.
What next?
అత్త.
Juicer.
అవును, మెత్తగా ఉన్నాయి.
మొత్తం ఎన్ని వస్తువులు?
Ear pins.
ఏది?
Next. Hair clips. Sino hair clips? Hada earrings.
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 కమ్మలు.
Oh, nice earrings.
బాగున్నాయా?
బాగున్నాయి.
Burning.
ఇటు పట్టు పట్టు.
Next. What is next?
Juice.
Fruit juicer.
Orange juice.
I want. Wow, fruit juicer.
8 డిన్నర్లు ఒకటి.
Yeah, that's guys. This came from the Temu apps free gifts.
మొత్తం ఎన్ని గిఫ్ట్లు పెట్టినావు?
Five, five.
ఐదు వచ్చినాయా?
బాగుంది.
మా ఆయన చూడు ఎంకరేజ్ చేస్తాడు, ఇంకోసారి కొట్టు బా అని చెప్తున్నాడు.
బాగుంది.
నేను నిన్న ట్రై చేస్తున్నా, మళ్ళీ 400 తెలిసింది. ఫోన్ ఇచ్చింది టీము వాడు.
See, legit na legit.
మా ఆయన
Basta alam lang mag-forward ng mga link.
కానీ బాగుంది.
ఏడ జ్యూస్ వస్తుంది.
ఏది పెట్టి బాగానే చూస్తున్నాడు అత్త.
వీడియో.
కమ్మలు ఇండే చెప్పులు అయితే సూపర్ ఉన్నాయి. నేను ఊరికనే దినారు చూసా, దినారు 600 పీస్ పెట్టుకొని కొనుక్కున్నట్టు కూడా లేవు ఇట.
కరెక్ట్ సైజ్ బాగా వచ్చింది.
ఫ్రీ సైజ్ ఫ్రీగా వచ్చింది.
కానీ నాకు నడవరాదు, నాకు ఇష్టం లేదు అట్లా.
పట్టీలు అవి ఉండాలి నాకైతే.
నాకు అట్లా నడుస్తాము ఇంకా ఏం లేదు, కాలు నొప్పి వస్తుంది.
కవర్ చూడు కదా.
ఇండియా ఎత్తుకోమ్మ.
లాన్ స్పంజ్ ఉంది.
The Temu apps.
Yes.
Somebody's thinking for that link, all hacker or like this, don't scare.
Yes.
This is already legit from Temu apps.
ఊరికనే అనేసి వస్తువులలో
Juicer, low bat. Aywa.
Wow.
See how legit?
Yes, legit legit నా.
First dressing.
ఇక్కడ కూడా బాగానే వస్తుందా?
Top for me.
బాగుంది.
నంబర్ 1 మడత అత్త.
నీ ఫేవరెట్ కదా?
యా, బట్ నేను చూసింది అయితే ఇది కాదు, ఇట్లా లేదు. నేను చూసిన దానికి ఇది పట్టుకునేదానికి ఇచ్చినాడు. ఈ కలర్ కూడా వాడు వీడు అంటించినాడు పేపరు. నేను చూసింది అయితే దీంతో పాటు వచ్చింది కలర్. మా మేడం అప్పుడు తెప్పించింది. ఇది ఏమన్నా తక్కువ క్వాలిటీ ఉండొచ్చు.
కానీ వాడు మార్చకుండా పెట్టినట్టే.
Right.
Right for India. Too much small. Charging పెట్టి మళ్ళీ ఓపెన్ చేస్తారు కాదు.
ఏదో ఒకటి గుడ్డు కంటే ఎంత పెద్ద టార్చ్ లైట్ వచ్చిందో. ఇంకేముంది?
Weight machine.
Charging.
దుకాణం కూడా ఉంది మా రెండు క్లిప్పులు ఉన్నాయి, చార్జర్ ఉంది.
వచ్చినాయి. To open open mall తక్క.
చాక్తో పోయండి.
వీడు మూసేయనా?
ఆడే ఆడే. కాదు,
తీసేసింది. ఆమెకు ప్రాణమే ఆగుతలేదు సుమకి.
అంటే ఫ్రీగా వచ్చినాయి కదా, చూడాలి కదా.
ఓ, weight machine.
చిన్నది కానీ చిన్నదైతే ఏంది, వెయిట్ కరెక్ట్గా చూపిస్తే చాలు.
నా మాత్రం కాదు.
బ్యాటరీలు వేయాల. ఇప్పుడు పని చేయదు.
బ్యాటరీలు కూడా బాగా ఎంత ఖర్చు అని వాడు.
మామూలు రిమోట్ బ్యాటరీలు కానీ. ఓకే, బ్యాటరీ అమ్మ కాబట్టి పని చేస్తుందేమో. మ్యాక్సిమం 180 kg, అంతకు మించి పెట్టకూడదు.